Hello friends, welcome back to Dream Job tutorial under sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా మనం మోడల్ పేపర్స్ చూస్తున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో టాప్ 50 బిట్స్ చూద్దాం. పేపర్ 2లోని టాప్ 50 బిట్స్ చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్, ఛత్తీస్గఢ్ మూడవ ముఖ్యమంత్రిగా 2018 డిసెంబర్ 17వ తేదీన ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? Answer Bhupesh Baghel. Next question, జన్యువులన్నీ editing చేసి ఇద్దరు బేబీల్ని సృష్టించిన వివాదాస్పద చైనా శాస్త్రవేత్త నిషేధానికి గురయ్యాడు. ఆయన పేరేమి? Answer He Jiankui. He Jiankui. Next question, Andhra Pradesh రాష్ట్రంలో రంగాల వారీగా జిల్లాల పనితీరు ఆధారంగా ఇచ్చిన ర్యాంకుల్లో అన్ని విభాగాలు కలిపి ఏ జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది? Answer Guntur. Next question, ఐక్యరాజ్య సమితి ఐరాసలో ఇండియన్ పర్మనెంట్ మిషన్ డిప్యూటీ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? Answer Kakanur Nagaraju Naidu. Next question, Cambridge blog పాఠకులు సోషల్ మీడియా ఫాలోవర్స్ అత్యధిక ప్రజాదరణ గల పదంగా దీనిని ఎంపిక చేశారు? Answer nomophobia. Next question, అంతర్జాతీయ టెన్నిస్ సమైక్య గ్రేడ్ 4 జూనియర్ సర్క్యూట్ టోర్నమెంట్లో మహిళా సింగిల్స్ టైటిల్ను ఎవరు కైవసం చేసుకున్నారు? Answer Amineni Shivani, Bharat. Next question, America మాజీ అధ్యక్షుడు జార్జ్ హెర్బర్ట్ వాకర్ బుష్ 2018 నవంబర్ 30న మరణించాడు. సీనియర్ బుష్గా పిలుచుకునే ఆయన ఎప్పుడు అమెరికాకు 44వ అధ్యక్షుడిగా సేవలందించారు? ఆన్సర్ 1989-93 మధ్యకాలంలో. నెక్స్ట్ క్వశ్చన్, భారత నూతన ప్రధాని ఎన్నికల కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? Answer Sunil Arora. Next question, రాష్ట్ర విభజన అనంతరం జరిగిన మొదటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? Answer Ganta Ramarao. Next question, ultra రన్నింగ్లో భారత్కు తొలి అంతర్జాతీయ పతకాన్ని ఆసియా ఓషియానియా ఛాంపియన్షిప్లో కాంస్యం అందించిన ఆటగాడిగా చరిత్ర సృష్టించింది ఎవరు? Answer Ullas Narayan. Next question, ఈ క్రింది వాటిని జతపరచుము.
పత్తి, లినోలిక్ ఆమ్లం, యాపిల్, మాలిక్ ఆమ్లం, ఎర్రచీమ, ఫార్మిక్ ఆమ్లం, జటారసం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 B6 vitamin pyridoxine అని, యాంటీ ఎనిమియా విటమిన్ అని అంటారు. ఆప్షన్ 2 సోమ్నాంబులిజం అనగా నిద్రలో లేచి నడవడం, somnambulism. Next option 3 vitamin ఈని టోకోఫెరలా అని, బ్యూటీ విటమిన్ అని, యాంటీ స్టెరిలిటీ విటమిన్ అని అంటారు. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఆడవారి గొంతు మగవారి కన్నా కీచుగా ఉండుటకు కారణం? ఆన్సర్ ఎక్కువగా పౌనపుణ్యం, ఎక్కువ పౌనపుణ్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ 1 టేప్ రికార్డులోని ప్లాస్టిక్ టేప్ పైన ఫెర్రిక్ ఆక్సైడ్, ఐరన్ ఆక్సైడ్ అని పూతపూస్తారు. జియోమాగ్నెటిక్ ఈక్వేటర్ భారత్ దక్షిణ గ్రహను దగ్గరగా వెలుచున్నది. అత్యధిక ఆవేశపూరిత కణాలను సౌరగాలులను నివారించే భూ అయస్కాంత కేంద్రాన్ని మ్యాగ్నోటోస్పియర్ అని అంటారు. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఉన్ని దుస్తులను శీతాకాలంలో ధరించుటకు కారణము? ఆన్సర్ గాలిని ఉష్ణాన్ని బంధిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, అగ్నిపర్వతాల అధ్యయనంకు ఉపయోగపడు robot? Answer Dante 2. Next question, URL అనగా? Answer uniform resource locator. Next question, భారతదేశంలో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తన మొదటి ఫ్యాక్టరీని ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో ఏర్పాటు చేసింది? ఆన్సర్ జహంగీర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పోష్ ప్రకాష్ వార్తాపత్రికను ప్రారంభించింది ఎవరు? Answer Ishwarchandra Vidyasagar. Next question, ఈ క్రింది వాటిలో దండి సత్యాగ్రహంలో ప్రారంభమైన ఉద్యమం ఏది? ఆన్సర్ శాసనోల్లంఘన ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ ఇద్దరు జాతీయోద్యమ కాలంలో ఒకే దృక్పథాన్ని కలిగి ఉన్నారు? Answer Chittaranjan Das and Nehru. Next question, Tattvabodhini Sabha స్థాపకుడు ఎవరు? Answer Debendranath Tagore. Next question, NITI ఆయోగ్లోని మూడవ ఉపసంఘం దేనికి సంబంధించినది? ఆన్సర్ స్వచ్ఛ భారత్ మిషన్కి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, లోటు ద్రవ్య విధానము ఆర్థికాభివృద్ధి సాధనకు ఉత్పత్తి ఉద్యోగిత స్థాయిలను పెంచడానికి ఒక సాధనంగా ఉపయోగపడుతుందని తెలిపిన వారెవరు? Answer JM Keynes. Next question, 2018-19 కేంద్ర బడ్జెట్లో హరిత విప్లవానికి ఎన్ని నిధులు కేటాయించారు? ఆన్సర్ రూపాయలు 13,909 కోట్లు కేటాయించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమ ఆర్థిక వ్యవస్థకు పునాది వేసిన పారిశ్రామిక తీర్మానం ఏది? ఆన్సర్ 1948 పారిశ్రామిక తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, దారిద్ర్య విషవలయ భావనను గురించి రూపొందించిన అర్థశాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ రాగ్నర్ నర్క్స్. భూకంపాలు, అగ్నిపర్వతాలు దీనితో సహబంధాన్ని కలిగి ఉంటాయి. ఆన్సర్ మృత మరియు భ్రశం చెందిన ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, భూపంతం కలగడానికి కారణం? ఆప్షన్ 1 జలాశయంలో మార్పు, ఆప్షన్ 2 భూగర్భ జలంలో కదలిక, ఆప్షన్ 3 దిగ్భ్రాంతి మరియు కంపనాలు, ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దేనిలో అగ్నిపర్వత సంబంధ విస్ఫోటనాలు జరగవు? ఆన్సర్ కరేబియన్ సముద్రంలో. నెక్స్ట్ క్వశ్చన్, జనాభా మరియు అభివృద్ధి విపత్తు నిర్వహణల మీద 4 రోజుల అంతర్జాతీయ సెమినార్ను 2012 ఫిబ్రవరిలో నిర్వహించిన విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ త్రిపుర విశ్వవిద్యాలయం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అఖిల భారత సర్వీస్ సభ్యుల ప్రాథమిక శిక్షణలో విపత్తు నిర్వహణ ఒక భాగంగా చేర్చబడింది? Option 1 Indian Administrative Service, option 2 Indian Police Service, option 3 Indian Forest Service, option 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. Next question, International Tsunami Information Centre ఎక్కడ ఉంది? Answer Honolulu. Next question, Pacific ప్రాంతంలో సునామీ హెచ్చరిక సమన్వయ గ్రూప్ ఎక్కడ ఉంది? ఆన్సర్ టోక్యోలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, లక్షద్వీపులను మాల్దీవులను వేరు చేస్తున్న ఛానల్ ఏది? ఆన్సర్ 8 డిగ్రీల ఛానల్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో సరికానిది ఏది? ఆన్సర్ బంగారు కొత్త ఒండ్రు మట్టి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచము. ఎడారిలో పెరిగే మొక్కలు జీరోఫైట్స్ అంటారు, నీటిలో పెరిగే మొక్కలు హైడ్రోఫైట్స్ అంటారు, ఇసుకలో పెరిగే మొక్కలు సామోఫైట్స్ అంటారు, శిలాలపై పెరిగే మొక్కలు లిథోఫైట్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. పార్ట్ 1 ఆక్వాకల్చర్ చేపలకు సంబంధించింది, ఫ్లోరికల్చరు పువ్వులకు సంబంధించినది, సెరికల్చరు సిల్క్కి సంబంధించినది, విటికల్చర్ ద్రాక్షకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచము. వన్యప్రాణి సంరక్షణ కేంద్రము వాటి జిల్లాలు. ఆప్షన్ ఏ కొరంగి వన్యప్రాణి సంరక్షణ కేంద్రము తూర్పుగోదావరి జిల్లా, రోళ్లపాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రము కర్నూలు జిల్లా, శ్రీలంక మల్లేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రము వైఎస్ఆర్ కడప, కౌండిన్య వన్యప్రాణి సంరక్షణ కేంద్రము చిత్తూరు. క్రింది వాటిని జతపరచండి. ఆప్షన్ ఏ రెగ్యులేటింగ్ చట్టము 1773, చార్టర్ చట్టము 1861, భారత కౌన్సిల్ల చట్టము 1861, చార్టర్ చట్టము 1793, భారత ప్రభుత్వ చట్టము 1919కు సంబంధించింది. క్రింది వాటిలో సరైన జత ఏది? United Nations Privileges and Immunity Act 1947, Geneva Convention Act 1960, Anti Hijacking Act 1982. Option 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. నేరం శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు నిబంధన చట్టము 20, వ్యక్తిగత ప్రాణానికి స్వేచ్ఛకు రక్షణ నిబంధన 21, నిగ్రహణ నిర్బంధం నుండి రక్షణ నిబంధన 22. ఆప్షన్ 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. క్రింది వాటిలో సరికానిది ఏది? 1971 రాజభరణాల రద్దు. నెక్స్ట్ క్వశ్చన్, 108వ రాజ్యాంగ సవరణ బిల్లు దేనికి సంబంధించినది? ఆన్సర్ పంచాయతీలకు సంబంధించినది. భారత జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాలను మూడు నాళ్ల ముచ్చటగా అభివర్ణించిన వ్యక్తి అశ్విన్ కుమార్ దత్. నెక్స్ట్ క్వశ్చన్, మండల పంచాయతీ వ్యవస్థను సిఫారసు చేసిన committee? Answer Ashok Mehta committee. Next question, TN Seshan సంస్కరణల ప్రకారము స్వాతంత్ర అభ్యర్థి ఒక నియోజకవర్గం నుండి పోటీ చేయాలంటే ఆ నియోజకవర్గంలోని ఓటర్లలో కనీసం ఎంతమంది అతని అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదించాలి? ఆన్సర్ 10 మంది. నెక్స్ట్ క్వశ్చన్, తలసరి ఎకాలజికల్ ఫ్రంట్ గణనీయంగా పెరిగిన దేశాలు? Option 1 Germany, option 2 France, option 3 India, option 4 పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ సరైనవి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం friends. Thank you friends, have nice day, bye.